Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇన్నాళ్ళు లార్జర్ దాన్ లైఫ్ క్యారెక్టర్స్ తో అలరించిన స్టార్ హీరోలు ఇప్పుడు సడన్ ట్విస్ట్ ఇచ్చారు. ప్రెసెంట్ మన హీరోలంతా ఫ్యామిలీ మెన్ గా మారిపోతున్నారు. కమర్షియల్ సినిమాలో కొత్త ట్రెండ్ సెట్ చేస్తూ ఫ్యామిలీ డ్రామాలకు పెద్దపీట వేస్తున్నారు. దీంతో అప్కమింగ్ లిస్ట్ లో ఈ జానర్ ఎక్కువగా కనిపిస్తోంది.
పాన్ ఇండియా ట్రెండ్లో భారీ చిత్రాలకు అలవాటు పడిన స్టార్స్ మళ్లీ లోకల్ మార్కెట్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. రీ ఎంట్రీలో వరుసగా యాక్షన్ డ్రామాలు మాత్రమే చేస్తున్న చిరు నెక్స్ట్ మూవీ విషయంలో ట్విస్ట్ ఇచ్చారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఫ్యామిలీ డ్రామాలో నటిస్తున్నారు. ఈ సినిమాలో వింటేజ్ మెగాస్టార్ కనిపిస్తారన్న టాక్ వినిపిస్తోంది. విక్టరీ హీరో వెంకటేష్ అయితే పూర్తిగా ఫ్యామిలీ స్టార్ గా మారిపోతున్నారు. ఇదే జోనర్లో తెరకెక్కిన సంక్రాంతికి వస్తున్నాం సూపర్ హిట్ కావటంతో త్రివిక్రమ్ దర్శకత్వంలో రూపొందుతున్న నెక్స్ట్ మూవీని కూడా అదే జోనర్లో ప్లాన్ చేస్తున్నారు. వరుస ఫెయిల్యూర్స్ తో కెరీర్ ఇబ్బందుల్లో పడటంతో రవితేజ కూడా రూటు మార్చారు. మాస్ యాక్షన్ జోనర్ కు షార్ట్ బ్రేక్ ఇచ్చి కిషోర్ తిరుమల దర్శకత్వంలో ఫ్యామిలీ డ్రామాలో నటించేందుకు ఓకే చెప్పారు. ప్రభాస్ కూడా తన స్టైల్లో ఫ్యామిలీ సెంటిమెంట్కే ఓటేశారు. కథా కథనాల పరంగా పాన్ ఇండియా స్పాన్ ఉండేలా చూసుకుంటూనే the Raja Saab సినిమాలో తాతా మనవడి మధ్య అనుబంధాన్ని చూపించబోతున్నారు. ఇలా కమర్షియల్ హీరోలంతా ఫ్యామిలీ డ్రామాలకు ఓటేయటంతో థియేటర్ల దగ్గర కూడా సందడి కనిపిస్తుంది అన్న నమ్మకంతో ఉన్నారు మేకర్స్.